Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళు వచ్చేసి మేషరాశి వాళ్ళు వచ్చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి మేషరాశి వాళ్ళు. ఓకేనా? ఈరోజు మేషరాశి వాళ్ళు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి మేషరాశి వాళ్ళు ఈరోజు ఈ వారం అంతా కూడా. సింహరాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి. సింహరాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి ఈరోజు మరి ఈ వారం అంతా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకేనా? ఓకే, సరే. మరి ఎవరికైనా సరే టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు, so I will provide total horoscope. మీకు ఎవరికైనా పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, నేను మీకు పూర్తి జాతకం ప్రొవైడ్ చేస్తాను. ఇంకా వచ్చేసి నిన్న కూడా నాకు ఒకరు కాల్ చేసి చెప్పారు మాకు రీయూనియన్ అయిందని. కంగ్రాట్స్ అండి. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? సో ఏ విధంగా మేనిఫెస్ట్ చేయాలి, రీయూనియన్ రెమెడీస్ ఏ విధంగా చేయాలి అని డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేశాను, మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. So I mention my mobile number in description and display as well. ఓకేనా? So I mention personal reading charges also. Personal reading charges కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. So if any one required personal reading please reach me at eight five double two nine eight two four two zero. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేశాను, మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సరేనా? ఓకే. సో మరి ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. మరి మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు చూద్దాం. సో ఈరోజు మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, మరి మీరు ఏదైనా లో ఎనర్జీలో, సాడ్ ఎనర్జీలో ఉన్నారు, అసలు మీ ఎనర్జీస్ ఏంటి మనం చెక్ చేద్దాం ఈరోజు. సో ఎప్పుడు ప్రాక్టికల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఉండొద్దు. నెగిటివిటీ అంతా let go చేసేయండి. Eight of swords, ten of swords, five of pentacles, nine of swords, temperance.
సో నిజం చెప్పాలంటే మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయంటే చాలా దారుణంగా ఉన్నాయండి. ఇంత దారుణమైన అన్ని స్టక్ ఎనర్జీ కార్డ్సే ఉన్నాయి చూడండి. Eight of swords, nine of ten of swords, six five of pentacles, nine of swords. చాలా నెగిటివ్ ఎనర్జీ, చాలా stuck energy, low energy, bad energy, sad ఎనర్జీలో ఉన్నాడు. ఎమోషనల్ లాస్, ఫైనాన్షియల్ లాస్, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు. సో ఫైనల్గా ఫైనల్గా అయితే మీరు మీరు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ఫిజికల్గా, మెంటల్గా, కెరియర్ పరంగా ఒక పేషెన్సీగా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ఇన్నర్ అవేకెనింగ్ అయితే అయింది. సో టెంపుల్స్కి వెళ్ళడము. సో చూద్దాం మరి ఎనర్జీస్ టోటల్గా నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో మొత్తానికైతే చాలా లో ఎనర్జీలో నుంచి మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకున్నారు. మళ్ళీ మిమ్మల్ని మీరు మీ కెరియర్ పరంగా బిల్డ్ చేసుకుంటూ స్పిరిచువల్గా అవేకెనింగ్ అయ్యారు అనేది కూడా కనబడుతుంది. సరే చూద్దాం. సో చాలా దారుణమైన ఎనర్జీలో నుంచి బయటకు వచ్చారు మీరైతే. సో ఈ ఎనర్జీస్ ఎవరు మీరే చూసుకోండి. అంటే ఇప్పుడు మీరు ఎలా ఉందంటే ఇక్కడ మీరున్న సిచ్యువేషను మీరు మీ వయసుకు మించి ఎక్కువగా కనబడము చాలా. ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు జనరల్గా ఎవరికైనా కూడా వాళ్ళు ఉన్న వయసు కంటే ఎక్కువగా కనబడడం చాలా సర్వసాధారణంగా కనబడుతూ ఉంటుంది, చిక్కిపోవడం అనమాట. సో వయసుకు మించి ఎక్కువ కనబడము, ఓకే, అనారోగ్య సమస్యలు, హెల్త్ ఇష్యూస్ రావడము. అంటే జనరల్గా మీరు ఏంటంటే మీ ఉన్న వయసు కంటే కూడా ఎక్కువ కనిపించడం. సో మీరు ఒక twenty to thirty age age ఉన్న వాళ్ళు థర్టీ టు ఫార్టీ కనబడము, ఓకేనా. మీరు ఒక ట్వంటీ టు థర్టీ ఇయర్స్ ఉన్నా కూడా ఒక ఒక thirty to forty years fifty years లాగా కనబడము, ఓకేనా. ఆ విధంగా మాట్లాడము, ఓకేనా, ఆ విధంగా ప్రవర్తించడం. అంటే మీకు ఏంటంటే విసుగు వచ్చేసింది అనమాట, విరక్తి వచ్చేసింది మీకు. అంటే ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్న మీరు ఈరోజు మీరు ఏం చేశారంటే ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్నారు మీరు టోటల్గా. అంటే మీరు ఓవరాల్గా ఏంటంటే అసలు ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, ఏంటి నా లైఫ్ ఇట్లా చిందరవందరగా అయిపోయింది, మీరు ఒక బ్యాడ్ సాడ్లో ఎనర్జీలో నుంచి మిమ్మల్ని మిమ్మల్ని మీరు లో నుంచి అసలు మిమ్మల్ని మీరు ఎంతో కో ఎంతో కోల్పోయారంటే ఎగ్జాంపుల్ ఏంటంటే ఎందుకు బ్రతుకుతున్నాను నేను అనే మీనింగ్ అనే అనే అనేది లేకుండా ఒక బ్రతుకు ఒక బ్రతుకు అర్థం లేకుండా మీకు మీరే అసలు ఎందుకు నాలాంటి పర్సన్ ఈ భూమి మీద అసలు అని చెప్పేసి మీరు ఇంత పెయిన్ఫుల్ ఇంత పెయిన్ నేను అను అనుభవించలేను అని అని ఉన్నా కూడా మిమ్మల్ని మీరు సెల్ఫ్ సెల్ఫ్ కేర్ లేక హెల్త్ కోల్పోయి చూడండి, హెల్త్ కోల్పోయి ఎప్పుడు ఏడుస్తూ బాధలో లో ఎనర్జీలో ఉంటూ ఎవరితో మింగిల్ కాకుండా, ఈ వరల్డ్కి, ఈ సొసైటీకి ఎవరితో సంబంధం లేకుండా ఒంటరిగా బతుకుతూ వచ్చారు. సో అట్లాంటి సిచ్యువేషన్ నుంచి, అట్లాంటి బ్యాడ్ ఎనర్జీ, లో ఎనర్జీలో మీ ముఖం మీరు అద్దంలో చూసుకోవడానికి కూడా మీరు మీరు ఇష్టపడట్లేదు. మీ అలాంటి లో ఎనర్జీలో మీ ముఖం మీరు అద్దంలో చూసుకోవడానికి కూడా భయపడుతున్నారు అన్నమాట. మీరు అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీరు. సో ఓవరాల్గా అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్న మీరు ఇప్పుడు నేచర్కి దగ్గరగా వెళ్తూ, ఓకేనా, ఎంజాయ్ చేస్తూ, ఒక డార్క్నెస్ నుంచి మిమ్మల్ని మీరు అవేకనింగ్ చేసుకొని, సో కొంతమంది అయితే జిమ్కి వెళ్ళడము, మెడిటేషన్, ఏరోబిక్స్, మెడిటేషన్ చేసుకుంటున్నారా, లేకపోతే ఈ ఎనర్జీ నుంచి మీ మీ పర్సన్ ఎనర్జీ నుంచి బయటకు రావడానికి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ, నరిష్ చేసుకుంటూ, టెంపుల్కి వెళ్తూ, యూనివర్స్కి కనెక్ట్ అవుతూ, మేనిఫెస్టేషన్ చేసుకుంటూ, ఒక మెంటల్ పీస్ని అనుభవిస్తూ, ఒకప్పుడు మెంటల్ కాన్ఫ్లిక్ట్ని అనుభవిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మెంటల్ పీస్ని అనుభవిస్తున్నారు. సో ప్రశాంతంగా ఉంది, ఒక మైండ్కి నెమ్మది, ఒక సాంత్వన, ప్రశాంతత, ఒక పీస్ఫుల్ లైఫ్ని ఇప్పుడు ప్రజెంట్ లీడ్ చేస్తున్నారు. ఒక లో ఎనర్జీ, సాడ్ ఎలిమెంట్స్ నుంచి బయటకు వచ్చి ఏదో ఒక రిలేషన్లో నుంచి స్టక్ అయిపోయిన మీరు టోటల్గా ఎనర్జీ నుంచి బయటకు వచ్చేసారు మీరు, ఓకేనా. ఇప్పుడు మెంటల్ పీస్ని అనుభవిస్తున్నారు, ప్రశాంతంగా ఉంది, ఒక మైండ్కి నెమ్మది, సాంత్వన, ప్రశాంతత, మీ మైండ్లో మీరు ఏమో ఆలోచిస్తున్నారు అనే దానికి ఒక క్లారిటీతో ఉన్నారు మీరు ఇప్పుడు, ఓకేనా. అంటే పాస్ట్లో మీరు అనుభవించిన లైఫ్ వేరు, ఇప్పుడు ప్రజెంట్ మీరు అనుభవిస్తున్న లైఫ్ వేరు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు, మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటున్నారు అన్నమాట. అంటే మీరు ఒక క్లారిటీతో ఉన్నారు మీరు ఇప్పుడు. సో ఇప్పుడు మీరు ఏ పాస్ట్ ఇప్పుడు మీరు పాస్ట్లో ఏ పర్సన్ వల్ల నైతే బాధపడ్డారో, not only that person, ఇక్కడ మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర, మీ ఫ్రెండ్స్ వాళ్ళనో, మీ కొలీగ్స్ వాళ్ళనో మీరు చాలా బాధపడ్డారు, చాలా సఫర్ అయ్యారని కనబడుతుంది. అనవసరంగా అవమానాలు, నిందలు మీ నుంచి మీ మీ నుంచి హెల్ప్ తీసుకొని, మీ నుంచి మంచి తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేసిన వాళ్ళు, వీటన్నిటి నుంచి మీరు బయటకు వచ్చారు. ఇప్పుడు ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు మీరు. అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మిమ్మల్ని మీరు ఒక కాపాడుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ఒక ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, ఎవరు మిమ్మల్ని హర్ట్ చేయకుండా, ఎవరు మిమ్మల్ని ట్రీట్ చేయకుండా, అంటే హర్ట్ చేసే సిచ్యువేషన్, మిమ్మల్ని ఎవరు బ్లేమ్ చేసే సిచ్యువేషన్ మీరు ఇవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకుంటున్నారు, మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. మీరు చాలా ఎమోషనల్గా కాకుండా చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. ఇంతకుముందు చాలా ఎమోషనల్గా ఉన్నారు, చాలా చాలా ఎమోషనల్గా ఉండే పర్సన్ మీరు, కానీ ఇప్పుడు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు ఇప్పుడు మీరు, చూసారా. కానీ ఇప్పుడు మిమ్మల్ని మీరు మిమ్మల్ని ఎవరు అసలు టచ్ చేయలేరు. సో మీరు చాలా నాలెడ్జ్ కూడా డెవలప్ చేసుకున్నారు. సో పాస్ట్లో మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని ఆడుకొని మిమ్మల్ని బ్లేమ్ చేశారు. సో మీ నుంచి ఫైనాన్షియల్గా కూడా వాడుకొని మిమ్మల్ని బ్లేమ్ చేశారు. మీ ఫీలింగ్స్ని మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా వాడుకున్నారు. మిమ్మల్ని ఫైనల్ ఫైనల్ ఫైనల్గా మోసం చేసి మీకు అబద్ధం చెప్పి ఫైనల్గా వాళ్ళ దారి వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఓవరాల్గా ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే చాలా హై ఎనర్జీలో ఉన్నట్లు ఉంది. ఇక్కడ చాలా ఒక ఒక highly intuitive and highly knowledgeable person లాగా ఎదిగారు మీరు. సో చాలా హై ఎనర్జీలో ఉన్నట్లుంది ఇక్కడ, ఒక ఎక్సలెంట్ హై ఎనర్జీలో ఉన్నారు మీరు, సూపర్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. అంటే ఎలా చెప్పాలంటే అసలు ఇప్పుడు మిమ్మల్ని ఎవరు చేజ్ చేయలేరు అన్నంత కాన్ఫిడెంట్గా మీరు ఉన్నారు. ఇక్కడ చూసే వ్యూవర్స్ ఫిమేల్ ఆర్ మేల్ ఎవరైనా కావచ్చు, మీరు ఎన్నో బాధలు అనుభవించి అనుభవించి మోసి మోసి ఉన్నారు. సో డివైన్ నుంచి మీకు ఒక ఏంటంటే ఒక మార్గం అనేది ఏర్పడింది. డివైన్ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉన్నాయి. మీరు ఏ డైరెక్షన్లో నడవాలనేది, మీరు ఏ డైరెక్షన్లో నడవ ఏ డైరెక్షన్లో నడవాలి అనేది అన్నమాట. అంటే జస్ట్ లైక్ నాలాగా ఒక గైడెన్స్ ఇచ్చేవాళ్ళు రావడము ఇది ఒక డివైన్ ఏర్పరిచింది అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. సో మీ ఎనర్జీస్ మాత్రమే చెప్తున్నాను నేను, మీ పర్సన్ ఎనర్జీస్ కాదు ఇక్కడ, ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ గురించి కాదు. So and I'm talking about only your your energies. So సరే చూద్దాం మీరు ఇంకెలా ఉన్నారు, ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు అనేది, సరేనా? సరే, sun card, okay, very good. చూడండి, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అండ్ మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, చాలా పాజిటివిటీతో ఉన్నారు, ఒక స్వేచ్ఛాకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. సో మీరు ఇక్కడ కొంతమంది ఫైనాన్షియల్గా చాలా ఎదుగుతున్నారు, ఎదిగారు కూడా, ఓకేనా? సో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, మనీ ఫ్లో కూడా చాలా బాగా జరుగుతుంది, అది కెరియర్ పరంగా అయినా సరే జాబ్ పరంగానైనా, ఓకేనా? చాలా సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే మీరు లీడ్ చేస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు ఇప్పుడు మీరు, చాలా స్ట్రాంగ్గా. So sun card, action card, four of pentacles. మీరు బిజినెస్ are job are ఏదైతే చేస్తున్నారో సో ఆ పరంగా మీకు మనీ ఫ్లో వచ్చేసి డబ్బు పరంగా మీకు ఎలాంటి కొదవ ఉండదు, చాలా స్ట్రెంత్గా తయారయ్యారు, ఫైనాన్షియల్గా చాలా ఎదుగుతున్నారు. కొంతమంది అయితే ఆల్రెడీ ఎదిగారు. సో ఇంకొచ్చేసి మీరు ఏది పట్టినా కూడా పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా సో కొంతమంది సెల్ఫ్ ఎంప్లాయిడ్ బిజినెస్ కూడా ఉన్నారు, జాబ్ విషయంలో కూడా చాలా ఎదుగుతున్నారు, ఓకేనా? సో సక్సెస్ అనేది వచ్చింది మొత్తానికి. సో ఎంతో లో ఎనర్జీలో ఉన్న మీరు హై ఎనర్జీలోకి వచ్చేసి ఒక నాలెడ్జ్ని డెవలప్ చేసుకొని ఫైనాన్షియల్గా ఎదుగుతున్నారు. మీరు చాలా స్ట్రాంగ్గా తయారు తయారయ్యారు, ఓకేనా? చాలా ఒక యాక్షన్ మోడ్లో ప్రాక్టికల్గా ఉన్నారు ఇప్పుడు మీరు టోటల్గా, ఓకేనా? సో చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఒక ఏదో ఒక ఎంతూజియాజం, ఓకేనా? సో మంచి ప్రోగ్రెస్, ఒక మంచి ప్రోగ్రెస్ అయితే వచ్చింది మీ మీ లైఫ్లో, ఓకేనా? ఓకే, సో మరి ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీరే చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.